అరుణాచల గిరి ప్రదక్షిణ. తిరువన్నామలైలో సాక్షాత్తు పరమశివుడే పూర్ణ యోగ సిద్ధలింగ కొండ రూపంలో దర్శనమివ్వడం వలన కొండను చుట్టూ ప్రదక్షిణం చేయుటయే అతి గొప్ప పూజా విధానము అయింది. ఈనాటికి కోట్లాది సిద్ధపురుషులు, మహానుభావులు, యోగ పురుషులు ప్రతిరోజు తిరువన్నామలై giripradakshina చేస్తూనే ఉన్నారు. ఈ భూలోకంలో అనేక ప్రదేశములలో గిరి ప్రదక్షిణ విధానం ఉన్నను రెండు ప్రదేశములలోని గిరి ప్రదక్షిణములు మాత్రమే అత్యంత దైవత్వ ఆకర్షణ కలిగినవిగా ప్రాముఖ్యం పొందాయి. ఒకటి హిమాలయం యందు కైలాసగిరి ప్రదక్షిణం, మరొకటి తిరువన్నామలై గిరి ప్రదక్షిణం. టిబెట్ దేశమునందు దైవదత్తమైన మహోన్నత జీవితం గడుపుతున్న లామాలు అనబడు గొప్ప యోగులు, సిద్ధులు నేటికి భౌతిక శరీరముతో శ్రీ కైలాస పర్వత ప్రదక్షిణము చేయుచున్నను ఆధ్యాత్మిక సూక్ష్మ శరీరంతో తిరువన్నామలై ప్రదక్షిణం కూడా చేస్తున్నారు. ఆయా వారానికి సంబంధించిన గ్రహాధిపతులను, నక్షత్ర దేవతలను తిరువన్నామలై గిరిని ప్రదక్షిణం చేయుచున్నారు. క్రిములు, జంతువులు, వృక్షములు, కీటకములు మొదలగు ప్రతి ఒక్క జీవరాశులకు గాను తత్సంబంధిత దేవతలు వారి జాతి యొక్క బాగు కోరి తిరువన్నామలైని ప్రదక్షించుచున్నవి. శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ అగస్త్య మహాముని వంటి సిద్ధ దైవ అవతార మూర్తులు కూడా ఏదో ఒక రూపంలో ప్రతిరోజు గిరి ప్రదక్షిణము చేస్తున్నారు. శ్రీ అంగవ మహర్షి తన 10,000 శిష్యగణంతో దట్టగాలి ప్రదక్షిణ మార్గములో అనేక కోటి యుగాలుగా గిరి ప్రదక్షిణము చేస్తూనే ఉన్నారు. తిరువన్నామలై పవిత్ర క్షేత్రపు అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రత్యేకత ఏమిటనగా, పగలైనా, రేయైనా, సంధ్య అయినా, ఎండైనా, వానైనా ఎల్లప్పుడూ ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉంటారు. గంధర్వులు, దేవతలు, మహర్షులు మరియు శివలోకము, విష్ణులోకము వంటి అన్యలోక వాసులు కూడా తిరువన్నామలైకి విచ్చేసి భూలోక నియతికి తగినట్లు మానవ రూపము ధరించో లేక ఈగ, చీమ, చిలుక, రంగురంగుల పక్షి, పాము, పశువు, కుక్క వంటి రూపమును దాల్చి సర్వేశ్వరుణ్ణి ప్రదక్షిణము గావించి మ్రొక్కుతూ ఉండటం వలన గిరి ప్రదక్షిణము చేయువారు మనం ఒంటరిగా వెళ్తున్నాం అని చింతయు భయము పడ అవసరము లేదు. ఈ arunachalam అన్నింటికీ మూలమగుట చేత ప్రతి ఒక్కరూ చివరకు ఇక్కడకు రావలసినది. పార్వతి కూడా శివునిలో ఐక్యమగుటకు ఇక్కడకు వచ్చి తపము ఆచరించి ప్రదక్షిణ చేసింది. గౌరీదేవి ఆజ్ఞానుసారం దుర్గాదేవి భక్తుల కష్టాలను తొలగించుటకు మరియు భక్తులకు ఇష్ట దేవతలను దర్శించుటకు తగిన శక్తినిస్తూ ఇక్కడే ఉండిపోయింది. రాజులు, దేవతలు, రాక్షసులు మున్నగు వారందరూ giripradakshina చేసి తమ తమ పాపాలను పోగొట్టుకున్నారు. ఈ శోణాద్రితో పోల్చదగినదంటూ లేనేలేదు. అరుణాచలమును దర్శించాలని తలచినంతనే వారి పాపకర్మలను నిర్మూలించి అరుణాచలుడు వారిని అనుగ్రహిస్తాడు. ఆయన అనుగ్రహముతో వారిలో అరుణాచలుణ్ణి దర్శించాలనే ఆకాంక్ష రోజురోజుకు ఎక్కువై చివరకు వచ్చి అరుణాచలుణ్ణి దర్శిస్తారు. ఆయన కరుణకు పాత్రులై పవిత్రులు అవుతారు. మానవులను ఉద్ధరించుటకు ఈ ధరణిలో వెలసిన పరమశివుడే arunachalam. లోకాలలో నిండి ఉన్న పాపభూయిష్టత అంతా ఈ కొండ చూపుతో తొలగిపోతుంది. ఈ పరమార్థాన్ని అరుణ అనే పేరు తెలుపుతుంది. ఋషులు, సిద్ధులు, గంధర్వులు తరచుగా కైలాస పర్వతాన్ని వదలి ఇక్కడకు వచ్చి ఈ కొండను పూజిస్తారు. ఈ స్థలములో చేయు పూజలు, యజ్ఞయాగాలు, జపతపాలు తొందరగా ఫలిస్తాయి. కోరిన కోర్కెలు త్వరగా నెరవేరుతాయి. ఈ శిఖరము వైపు చూచినంత మాత్రాన పాపములు నశించుటై కాక జ్ఞాననేత్రము విప్పారుతుంది, లోచూపు ఏర్పడుతుంది. అరుణాచలుణ్ణి చూచినంత మాత్రాన చెడు తలంపులు, చెడు మాటలు, చెడు దేహమంతా తొలగిపోతుంది. giripradakshina చేసిన వారి పాపాలను, సాష్టాంగ దండ ప్రణామములు చేసిన వారి పాపాలను, పుష్పాలను అర్పించే వారి పాపాలను, భక్తితో ప్రస్తుతించే వారి పాపాలను ఈ అరుణగిరి సమూలంగా తొలగిస్తుంది. ఇంద్రాది దేవతలు మరియు గౌరీ కూడా పాపములు పోగొట్టుకొనుటకు అరుణాచలములో తపము చేయవలసినదే అని పరమేశ్వరుడు శాసించియున్నాడు. ఇతర పుణ్యక్షేత్రాల కంటే ఈ అరుణాచలములో ఎట్టి తపము చేసినా సత్వరంగా ఫలితాన్ని ఇస్తుంది. తుమ్మునప్పుడు లేదా సంతోష సమయాలలోనూ లేదా పొరపాటున కింద పడబోతున్నప్పుడు కొందరు తెలివైన వారు అరుణాచలా అని అనడం జరుగుతూ ఉంటుంది. అట్టివారి మనస్సును అరుణాచలుడు పవిత్రం చేయగలడు. అరుణాచలుణ్ణి చూచినంతనే కళ్ళు శుద్ధమగును. ఆయనను గూర్చి మాట్లాడినంతనే నాలుక పవిత్రమగును. స్మరించినంత మాత్రాన మనస్సు శుద్ధమగును. సర్వవ్యాపకుడైన పరమాత్మయే ఈ అరుణాచలుడు. ఏది ఏమైనా పరమేశ్వరుని అవతారమే ఈ అరుణాచలమని శివపురాణాలు అన్నీ చెబుతున్నాయి. చాలామంది సాధువులు, కవులు తేజస్తంభం యొక్క ఆద్యంతములను కనుగొనుటకు బ్రహ్మ విష్ణువులు ప్రయత్నించిన విధమును మనోహరంగా తమ కవితలలో స్తుతించారు, పాడారు. అందుచే అరుణాచల ప్రాదుర్భావము కల్పితమని ఊహించుటకు వీలు కాదు. ఇది సర్వులు నమ్మదగిన విషయము, సత్యమైన సంఘటన. అందుచేత ఈ సృష్టిలో అరుణాచలముతో సమానమైనది మరి ఏదియునూ లేదు. ఈ లోకములో ఎందరో జ్ఞానులు, అవధూతులు, సిద్ధపురుషులు ఉండవచ్చు. కానీ వారు ఆయనతో సమానమని చెప్ప వీలు కాదు. అట్లు చెప్పడము శుద్ధ తప్పు. అరుణాచలునితో సమానమని తలంచడమే గొప్ప అజ్ఞానము. ఆయన నిరంతరము ప్రకాశించే అవధులు లేని జ్యోతిస్తంభము. అజ్ఞానాంధకారమును తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదించే మహత్తర జ్యోతి స్వరూపమే ఈ arunachalam. భక్తితో నమ్మకముతో పూజించేవారు బ్రహ్మ విష్ణువులు చూచిన జ్యోతిస్తంభాన్ని ఈ కొండలో ఇప్పటికీ చూడగలరు, చూస్తున్నారు కూడా. భగవాన్ శ్రీ రమణ మహర్షులు అరుణాచలాన్ని గూర్చి ఈ విధంగా హెచ్చరిక చేశారు. ఈ అరుణాచలాన్ని ఊరక చూచి వెంటనే ఇది రాళ్లతోనూ గుండ్లతోనూ చెట్లు చేమలతోనూ కూడిన సాధారణ పర్వతమని మాత్రమే భావించకండి. ఇది పరమేశ్వరుని స్వరూపము. దీనిని నిర్ధారించుటకు భగవానులు జ్ఞాన సంబంధం రాసిన తేవారాన్ని పేర్కొనేవారు. అందులో ఏమీ తెలియని పిల్లవాడు అరుణాచలాన్ని చూచి ఇది మహనీయమైన జ్ఞాన స్వరూపము, పరమేశ్వరుని అనంతమైన కరుణయే ఈ arunachalam అని అన్నాడట. ఈ విషయాన్ని శ్రీ రమణ భగవానులు భక్తులకు చెప్పేవారు. తిరువన్నామలైలో సాక్షాత్తు పరమశివుడి పూర్ణ యోగ సిద్ధలింగ కొండ రూపములో దర్శనమివ్వడం వలన కొండను చుట్టూ ప్రదక్షిణం చేయుటయే అతి గొప్ప పూజా విధానము అయింది. ఈనాటికి కోట్లాది సిద్ధపురుషులు, మహానుభావులు, యోగ పురుషులు ప్రతిరోజు తిరువన్నామలైగిరిని ప్రదక్షిణం చేస్తూనే ఉన్నారు. ఓ నమః శివాయ.
నీలో నీకు నమ్మకం కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.